బ్యూటిఫుల్ కలెక్షన్, వావ్, నాకైతే చాలా నచ్చేసిందండి. ఇది కలెక్షన్ గురించి చెప్పాలంటే చూడొచ్చు, మన దగ్గర మొత్తం హెవీ Bridal lehenga విత్ ఇలాంటి దుప్పట్టా నెటెడ్ ఫ్యాబ్రిక్. అంటే దీనిలో రెండు దుప్పట్టాస్ వచ్చినాయండి. ఇది ఒకటి వేర్ చేసుకున్నట్టు దుప్పట్టా అండ్ then ఇక్కడ షాల్ లాగా వచ్చేసింది అనమాట. ఇది టోటల్ సెట్ అనమాట. బ్లౌజ్ కూడా మీరు చూసుకోవచ్చు. 9000 వెల్వెట్ అంటారు క్లాత్. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ టుడే కలెక్షన్ గురించి చెప్పాలంటే మనం లెహంగాస్ కలెక్షన్ అనేది చూడబోతున్నాం అనమాట. సో స్పెసిఫిక్గా చెప్పాలంటే నేను telugu వీడియోస్లో ఎక్కువగా నేను శారీస్ వీడియో చేస్తాను, కుర్తీ చేస్తాను, డ్రెస్ మెటీరియల్ చేస్తాను, బ్లౌజెస్ చేస్తాను. కానీ ఈ వీడియోలో స్పెషల్ ఏంటంటే మనం కొన్ని కొత్త కొత్తగా న్యూ న్యూ కలెక్షన్ వచ్చేసినాయి కదా, ఆ వీడియోస్ అనేది లెహంగాస్లో మనం చేయబోతున్నాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. నేనైతే మీ అందరికీ తెలుసు, నా పేరు కనక్. అండ్ స్పెసిఫిక్గా చెప్పాలంటే లెహంగాస్లో చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ మన దగ్గర వచ్చేసినాయి అండి. 475 రూపీస్ నుంచి మన దగ్గర lehenga కాన్సెప్ట్లో ఇక్కడ స్టార్టింగ్ అయిపోతుంది. మీరు కూడా షాక్ అయిపోతున్నారు కదా, ఓన్లీ అండ్ ఓన్లీ 475 రూపీస్ నుంచి లెహంగాస్ కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కొంచెం మనం చిన్నపిల్లలది కలెక్షన్ అనేది చూద్దాం. ఇలాంటి ఆర్గెన్జా ఫ్యాబ్రిక్లో కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. నార్మల్ ఫ్రాక్ ప్యాటర్న్లో అనుకోండి, కొంచెం పార్టీ వేర్ కాన్సెప్ట్లో లేకున్నా కొంచెం ఇలాంటి బ్యూటిఫుల్ పట్టూస్లో అనుకోండి, ఇలాంటి అయితే ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉన్నాయి. కానీ వీడియోస్లో కొన్ని కలెక్షన్ మాత్రమే మనం చూపిస్తాం. ఈ వీడియో దేనికోసం చేస్తున్నానంటే ఇప్పుడు వచ్చేస్తుంది మన పెళ్లి సీజన్. పెళ్లి సీజన్ అకార్డింగ్లీ ఇప్పుడు చాలా బ్యూటిఫుల్ లెహంగాస్ అనేది మన దగ్గర లాంచ్ చేసాం. దాంట్లో ఒక చిన్న కలెక్షన్ చూపిస్తాను. బ్యూటిఫుల్ కలెక్షన్, వావ్, నాకైతే చాలా నచ్చేసిందండి. ఇది కలెక్షన్ గురించి చెప్పాలంటే చూడొచ్చు, మన దగ్గర మొత్తం హెవీ Bridal lehenga విత్ ఇలాంటి దుప్పట్టా నెటెడ్ ఫ్యాబ్రిక్. అంటే దీనిలో రెండు దుప్పట్టాస్ వచ్చినాయండి. ఇది ఒకటి వేర్ చేసుకున్నట్టు దుప్పట్టా అండ్ then ఇక్కడ షాల్ లాగా వచ్చేసింది అనమాట. ఇది టోటల్ సెట్ అనమాట. బ్లౌజ్ కూడా మీరు చూసుకోవచ్చు. 9000 వెల్వెట్ అంటారు క్లాత్. వెల్వెట్ బేస్ మీద చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇచ్చేసారనమాట. ఇప్పుడు కొంచెం మనం పార్టీ వేర్ కాన్సెప్ట్ చూద్దాం. ఇప్పుడు ఈ కలెక్షన్ చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఇక్కడ ఉన్నాయో. కలర్ కాన్సెప్ట్ గురించి చెప్పాలంటే దీనిలో ఆల్ ఓవర్ మల్టీ కలర్స్ లో యూజ్ చేశారు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. దీన్ని ఒకటి నేను మీకు వేర్ చేసి చూపిస్తాను. దీని లెంత్ ఘేరా ఎంత ఉంటుందో చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్, చాలా హెవీ lehenga ఉన్నదండి ఇది. అండ్ స్పెసిఫిక్గా చెప్పాలంటే ఇప్పుడు రిసెప్షన్కి, అంటే ఇప్పుడు పెళ్లి సీజన్ వచ్చేస్తుంది కదా, పెళ్ళిళ్ళు అయితే సారీ కడతారు అండ్ రిసెప్షన్లో ఇలాంటి హెవీ హెవీ లెహంగాస్ వేసుకుంటారు. సో మీరు కూడా ఒకవేళ బుటీక్ ఓపెన్ చేయాలి అని అనుకుంటే ఇలాంటి లెహంగాస్ అనేది బిజినెస్లో యాడ్ ఆన్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని కలెక్షన్ చూపిస్తాను, మీ బడ్జెట్ అకార్డింగ్లీ కలెక్షన్. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మన దగ్గర 475 రూపీస్ నుంచి కలెక్షన్ అనేది మొదలవుతుంది. ఈ కలెక్షన్ చూడొచ్చు, టోటల్గా అస్తర్ వైజ్ కలెక్షన్ అనేది మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ ఇంకా మీ బడ్జెట్ అకార్డింగ్లీ కలెక్షన్ చూపిస్తాను. అండ్ నెక్స్ట్ కలెక్షన్ గురించి చెప్పాలంటే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందో. దీనిలో కలర్స్ గురించి, లుక్ గురించి చెప్పాలంటే లుక్ అనేది బ్యూటిఫుల్. ఇంకా ఇంకా మోర్ మోర్ కలెక్షన్ చూడాలని అనుకుంటే మీరు ఈ సైడ్ కలెక్షన్ అనేది చూసుకోవచ్చు. ఇవన్నీ జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే. ఇలాంటి కలెక్షన్ గురించి చెప్పాలంటే ఈ కలెక్షన్లో ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. దీంట్లో మీరు మంచిగా మార్జిన్ పెట్టుకొని మంచిగా మీ బిజినెస్ని అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా వన్ మోర్ సర్ప్రైజ్ ఏంటంటే, సర్ప్రైజ్లో ఒక చిన్నది కలెక్షన్ కూడా కాదండి, బిగ్ సర్ప్రైజ్ అనేది వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. ఏ బిగ్ సర్ప్రైజ్ అంటారా? యాక్చువల్లీ ఇది ఏముంది అని అనుకుంటున్నారు కదా, ఇది Bridal lehenga ఉందండి. మన ఓన్ Ajmera Fashion చూస్తున్నారు కదా, సమ్మాన్ భరి సుందరత అంటే దీని లోగోలో చిన్న స్లోగన్ ఉంది చూడండి, సమ్మాన్ భరి సుందరత అంటే దీని అర్థం అంటే ఏం చెప్పాలి మీకు. చూడొచ్చు, ఇది టోటల్ బ్యాగ్ వైజ్ వచ్చేస్తుందండి. Total lehenga, heavy concept lehenga అనమాట. Heavy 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 lehenga. దీనిలో కూడా రెండు దుపట్టాస్ దొరుకుతాయి అనమాట. ఈ రెండు దుపట్టాలో ఒక షాల్ దుపట్టా అండ్ విత్ మన దగ్గర షాల్ ప్యాటర్న్ అనమాట. చాలా హెవీ ఉందండి కలెక్షన్ అయితే, చెప్పలేను ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. టోటల్గా ఇది ఓవరాల్ lehenga డిజైన్ ఇలానే ఉంటుందండి. చాలా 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 హెవీ అండ్ చాలా Bridal collection అనమాట. దీని గురించి చెప్పాలంటే ఇది దుప్పట్టా, నెటెడ్ ఫ్యాబ్రిక్లో దుప్పట్టా అనమాట. తర్వాత ఇది షాల్ అనమాట. సో చూస్తున్నారు కదా, షాల్లో కూడా ఎంత హెవీ వర్క్ ఉన్నది. అండ్ ఇంకా వన్ మోర్ థింగ్ నేనేం చెప్పాలంటే, మీకు చూస్తేనే చాలా నచ్చుతుంది. ఏమని అంటారా? ఏనని చూపించానా? చూడొచ్చు, బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది ఎంత అంటే నాకు పర్సనల్లీ యాక్చువల్లీ నేను దీనికోసమే lehenga పర్చేసింగ్ చేసుకోవాలని అంటుంటున్నాను. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ ఉంది కదండి. ఇది టోటల్గా సెట్ ఉంటుందండి, దీనిలో కంప్లీట్ సెట్ అన్నమాట. దీనిలో ఇలాంటి చిన్న బ్యాగ్ ఇచ్చారనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇది ఈ టేసల్స్, అంటే మనం lehenga కట్టుకున్న తర్వాత ఇక్కడ సైడ్కి ఇట్లా టేసల్స్ అనేది మనం పెడతాం అనమాట. ఇది టేసల్స్ ఇచ్చారు. దాంతో పాటు హెవీ కాన్సెప్ట్ బ్లౌజ్, అంటే బ్లౌజ్ టోటల్ సెట్. ఇంకా సెట్ అనేది అడుగుతున్నారా? ఇంకా వన్ మోర్ సెట్, ఇది బెల్ట్ అన్నమాట. టోటల్ దీని లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇంకొకటి సర్ప్రైజ్, దీనిలో ఇంకా ఏముంది అని ఒక చిన్నది లుక్, ప్యాకేజింగ్లో ఏం ఉన్నది అని అడుగుతున్నారు కదా. 1 2 3 చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నదో. దీని టోటల్ ఇలాంటి మీకు షూస్ ప్యాటర్న్. దీనిలో సైజెస్ అనేది దొరుకుతాయండి. ఇవి జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే నేను చూపించబోతున్నాను మీకు శాంపుల్. ఇవన్నీ లెహంగాస్, ఈ పెద్ద పెద్ద బాక్సెస్ చూస్తున్నారు కదా, కస్టమర్స్ ఆల్రెడీ ఇక్కడ పర్చేసింగ్ చేసుకున్నారు కాబట్టి ఇది ఇప్పుడు ప్యాకేజింగ్ అవుతుందన్నమాట కస్టమర్స్. అండ్ టోటల్గా ఇవి మొత్తం మన lehenga సెక్షన్ అనమాట. lehenga మొత్తం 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 లెహంగాస్ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ lehenga ఉన్నాయి. Banaras lehenga, party wear lehenga, daily wear lehenga, all pattern of lehengas ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కమెంట్ సెక్షన్ ఓపెన్ ఉంది, అక్కడ చెప్పొచ్చు. లేకుండా స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చు. మన telugu వాళ్ళే అక్కడ అవైలబుల్ ఉన్నారు. అన్ని ఇన్ఫర్మేషన్ మీరు ఇంట్లో కూర్చునైనా చేసుకోవచ్చు అనమాట. సో I hope ఈ వీడియో మీకు చాలా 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 నచ్చిందని అనుకుంటా. ఇంకా ఏ వీడియో మీరు చూడాలని అనుకుంటున్నా, ajmera fashion ఏ కలెక్షన్ చూడాలనుకుంటాను కమెంట్ సెక్షన్ నాకు చెప్పేసేయండి. సో ఫ్రెండ్స్, నేను మీ మళ్ళీ ముందుంటాను ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు. అంతవరకు టేక్ కేర్, బాయ్.